Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్ ఇద్దరు కూడా సత్యరాజ్ రెస్టారెంట్ని అయితే స్టార్ట్ చేస్తారు. ఇక వాళ్ళు అనుకున్నట్టుగానే దీప వంటలతో అక్కడ ఉన్న కస్టమర్స్ పెరిగేలాగా చేస్తుంది. ఉన్న కొద్దీ చాలా లాభాలు వచ్చేలాగా అవుతుంది. ఇక ఇదంతా చూసిన జోష్నకి చాలా కోపం వస్తుంది. పడిపోయిన రెస్టారెంటు మళ్ళీ ఎలా ముందుకు వెళ్తుందిలే, ఖచ్చితంగా దీప అలాగే బావ నష్టాన్నే అనుభవిస్తారు, వాళ్ళకి నేనేంటో తెలిసేలా అవుతుంది అని అనుకున్నాను. కానీ నేను అన్నట్టుగా అక్కడ జరగట్లేదు. ఆ రెస్టారెంటు చాలా లాభాల్లో వెళ్తుంది. ఇంకొన్ని రోజుల్లో మన రెస్టారెంట్ని కూడా దెబ్బ కొట్టి అదే నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళేలాగా ఉంది. ఇలా జరిగితే తాతకి నా మీద నమ్మకం పోతుంది. అప్పుడు తాత దీపని అలాగే బావని క్షమించేస్తాడు. ఎట్టి పరిస్థితిలో అలా జరగకూడదు. జరగకూడదు ఉండాలి అంటే నేనే ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి జోష్ణ అయితే ఇక మేనేజర్కి కాల్ చేస్తుంది. మేనేజర్ ఇంకా మేడం అని అంటూ ఇక క్యాబిన్లోకి వస్తాడు. చూడు, నాకు బాగా తెలుసు నువ్వు మా బావ తరపు పనిచేసేవాడివే అని. మా బావ ఎంతైనా ధర్నా చేసి మరీ నిన్ను ఉద్యోగంలో పెట్టించాడు కదా, దానికి నువ్వు మా బావకి చాలా కృతజ్ఞత భావంతో ఉన్నావని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నేను చెప్పేది నువ్వే చేయాలి. అలా చేయకపోతే నీవు నువ్వు ఉద్యోగం నుంచి పీకేయడమే కాదు, నీకు వచ్చే డబ్బులు కూడా రాకుండా ఆపించేస్తాను. మేడం, నేనేం చేశాను? నువ్వేం చేయలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పేది చేయకపోతే అలాగే జరుగుతుంది. నేనేం చేయాలి మేడం? చూడు, మా బావ రన్ చేస్తున్న రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ ఫుడ్లో కల్తీ జరుగుతుందని నువ్వు అదంతా కూడా చేయాలి. ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఆ రెస్టారెంట్ని సీజ్ చేసేలాగా నువ్వే చేయాలి. మేడం, అది చచ్చినా నేను చేయను. నా రక్తంలో కార్తిక్ బాబు కార్తిక్ సార్ మీద అలాగే దీప మేడం మీద చాలా అభిమానం ఉంది. ఈరోజు మేము మూడు పూట్ల తింటున్నామన్నా, నా కూతురు పెళ్లి చేశానన్నా, అది అత్తవారింట్లో సంతోషంగా ఉందన్నా దానికి కారణం కార్తిక్ సార్. అలాంటి సార్ కోసం నేను ఇలాంటి తప్పుడు పని చేయను. ఒకవేళ మీరు నిజంగా నన్ను ఉద్యోగంలోంచి తీసేసి నా పీఎఫ్ డబ్బులు ఆపేసినా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడే రిజైన్ లెటర్ ఇమ్మంటారా మీకు అని వెనకాలే అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. శభాష్ ధర్మ, నువ్వు చాలా బాగా చెప్పావు అని వెనకాలనే, సార్ మీరు నువ్వు చెప్పిన మాటలన్నీ నేను విన్నాను. నీ ఉద్యోగం పోదు, నువ్వు బయటికి వెళ్ళొచ్చు అని వెనకాలనే ఇక జ్యోత్స్న చాలా టెన్షన్ పడిపోతూ, డాడీ నువ్వెప్పుడొచ్చావు? నువ్వు ధర్మతో మాట్లాడుతున్నప్పుడే వచ్చాను. కార్తిక్ రెస్టారెంట్ మీద నువ్వు చేయాలనుకున్న కుట్ర గురించి మొత్తం విన్నాను జ్యోత్స్న. కానీ నువ్వు రోజురోజుకి ఇంత దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు. ఇలా తప్పులు చేసుకుంటూ వెళ్తే చివరికి నీకు ఏం మిగులుతుందో అర్థమవుతుందా జ్యోత్స్న? డాడీ షటప్ జ్యోత్స్న, నువ్వు ప్రతిసారి తప్పు చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు సరిదిద్దు.
కుంటావు, నీ బుద్ధి మార్చుకుంటావని చూశాను. కానీ నువ్వు ప్రతిసారి నీ స్థానాన్ని నీ స్థాయిని మర్చిపోయి దిగజారి అన్ని పనులు తప్పులు చేస్తున్నావు. ఈ విషయం నేను నాన్నతో చెప్పకముందే నీ బుద్ధి మార్చుకుంటే పర్వాలేదు, కానీ నువ్వు ఇలాగే ప్రవర్తిస్తే ఖచ్చితంగా నేను నాన్నతో చెప్పాల్సి వస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో అంటూ దశరథ అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. డాడీని చూస్తుంటే ఈ విషయాన్ని విని డాడీ నా మీద సీరియస్ అవుతున్నట్టు అనిపించట్లేదు. ఖచ్చితంగా ఆ దాసుగాడి మ్యాటర్ కూడా డాడీకి తెలిసినట్టే బిహేవ్ చేస్తున్నాడు. అవును, నేను ఈరోజు ఈ మధ్య ఏం చేయాలనుకున్నా చేయలేకపోతున్నాను. దీనంతటికి కారణం ఆ దీపే. ఆ దీపే నన్ను ఏమి చేయకుండా కట్టేసేలా చేసింది అంటూ చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా నైట్ అవుతుంది. నైట్ అయిన తర్వాత దాసుకి కాశీ ఫోన్ చేస్తాడు. ఇక కాశీ ఫోన్ చేయగానే దాసు, నాన్నా నువ్వు ఫోన్ చేసావేంటి అని అనగానే ఇక దాసు, ఒరే కాశీ ఒక్కసారి నువ్వు ఎక్కడున్నావు? నేను బయటే ఉన్నాను నాన్నా, వస్తున్నాను ఉండండి అంటూ కాశీ గబగబా లోపలికి వెళ్తాడు. నాన్నా మీకు స్పృహ వచ్చిందా? మీరే నాకు ఫోన్ చేశారా? అవునరా కాశీ, నేను దశరథన్నయ్యతో మాట్లాడుతున్నాను కదా, దశరథన్నయ్యకి నేను జోష్ణ గురించి చెప్తున్నాను కదా, మరి దశరథన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? దశరథన్నయ్య లేడేంటి ఇక్కడ? నాన్న మీరు అనుకున్నట్టుగానే పెదనాన్న ఆ రోజు ఇంటికి వచ్చారు. మీరేదో చెప్తూ అప్పుడు కళ్ళు తిరిగి పడిపోయారు. మీరు పెదనాన్నతో ఏం చెప్పారు నాన్న? జోష్నక్క ఏం చేసింది? కాశీ, నేను వెంటనే దశరథన్నయ్యతో మాట్లాడాలి, దశరథన్నయ్యతో నేను చెప్పాలి, నేను దశరథన్నయ్యని కలవాలి అని అనగానే, నాన్న మీరన్నట్టుగానే ఇప్పుడే పెదనాన్ని మీరు కలుద్దురా, నేను ఏర్పాట్లు చేస్తాను అంటూ ఉంటే ఇక సరే నాన్న ఇప్పుడే నేను పెదనాన్నకి ఫోన్ చేసి పెదనాన్న ఇక్కడికి రమ్మంటాను. లేదు కాశీ, నేనే నేనే దశరథన్నయ్యని కలవాలి, నన్ను దశరథన్నయ్య దగ్గరికి తీసుకెళ్ళు అని అనగానే సరే నాన్న అని చెప్పేసి కాశీ అయితే ఇక దాసును తీసుకొని దశరథ ఇంటికైతే బయలుదేరతాడు. ఇక ఇంతలోకి ఇంటికి వచ్చాక కాశీ, పదనాన్న లోపలికి వెళ్దాం. లేదు కాశీ, నేను లోపలికి వస్తే జోష్ణ నన్ను చూసేస్తుంది, అందుకే ఇక్కడే ఉండి దశరథన్నకి ఫోన్ చేసి దశరథన్నని బయటికి రమ్మని చెప్పు అని వెనకాలే ఇక కాశీ సరే నాన్న అంటూ దశరథకైతే ఫోన్ చేస్తాడు. ఇక దశరథ అయితే కంప్యూటర్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఒక్కసారిగా ఫోన్ రావడంతో ఫోన్ చూస్తాడు. ఇదేంటి కాశీగాడు ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు, దాసుకి స్పృహ వచ్చిందా, అందుకే ఫోన్ చేశాడా అని చెప్పేసి దశరథ, హలో కాశీ, ఏంటి ఫోన్ చేశావు? దాసుకి స్పృహ వచ్చిందా? పెద్దనాన్న, నాన్నకి స్పృహ వచ్చింది, అలాగే మీతో ఏదో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని మిమ్మల్ని కలవాలంటున్నారు. అవునా, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను. లేదు పెదనాన్న, మేమే మీ ఇంటికి వచ్చాం. ఇక్కడికి వచ్చారా? ఇక్కడికి వస్తే జోష్ణ దాసును చూస్తే చాలా ప్రమాదం అని అనుకుంటూ ఉంటే ఇక కాశీ, పెదనాన్న, నాన్న ఇంట్లోకి రానంటున్నారు, జోష్నక్క చూస్తే ఏదో సమస్య అంటున్నారు, అందుకే మేం బయటే ఈ పక్కన వెయిట్ చేస్తున్నాం, మీరు ఇక్కడికి రండి. అవునా, చాలా మంచి పని చేశారు, నేను ఇప్పుడే వస్తున్నాను కాశీ అంటూ పారిజాతం వాటర్ కోసం కిచెన్లో వా ఫ్రిడ్జ్ దగ్గరికి వస్తుంది. ఇంతలోకి దశరథ కాల్ కట్ చేసి కిందకి వెళ్ళిపోతుంటే సుమిత్ర ఎక్కడికండి, నేను ఇప్పుడే వస్తానుండు సుమిత్ర అంటూ దశరథ అయితే కిందకి వస్తూ ఉంటాడు. ఇక దశరథ అలా గబగబా అటు ఇటు చూస్తూ దొంగచాటుగా బయటికి వెళ్ళడం పారిజాతం చూస్తుంది. ఏంటి దశరథ ఈ టైంలో ఇలా ఒంటరిగా బయటకు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏదో దొంగలాగా అటు ఇటు చూస్తున్నాడేంటి అని పారిజాతం కూడా అనుకుంటూ ఇక ఏమీ అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకే దశరథ అయితే ఇక కిందకైతే వస్తాడు. రాగానే కాశీ దాసు బయట చెట్టు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన దశరథ ఒక్కసారిగా, దాసు దాసు నీకు ఇప్పుడు ఎలా ఉంది, నీకు బాగానే ఉందా? అన్నయ్య నాకు బాగానే ఉంది, కానీ నీతో నేను ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి. చెప్పు దాసు, నాతో చెప్పు, ఏంటా ముఖ్యమైన విషయం? అది అన్నయ్య జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక అక్కడున్న కాశీని చూస్తాడు. ఇక వెంటనే దాసు, కాశీ నువ్వు దశరథన్న ఇంటి దగ్గరికి వెళ్ళు, ఎవరైనా బయటకు వస్తే మాతో చెప్పు, వెళ్ళు అని వెనకాలనే సరే నాన్న అంటూ కాశీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దశరథ, నాకు అర్థమైంది దాసు, జ్యోత్స్న నిన్ను తల మీద కొట్టి చంపాలనుకున్న విషయం కాశీకి తెలిసిపోతుందనే కదా నువ్వు కాశీని పంపించేశావు, చెప్పు దాసు అని వెనకాలనే, అన్నయ్య ఈ విషయం మీకు తెలుసా? తెలుసు దాసు, నా కూతురు జోష్నే నిన్ను కొట్టి చంపాలనుకోవటం, అలాగే నిన్ను ఈ పరిస్థితిలో రావడానికి కారణం నా కూతురు అన్న విషయం నాకు తెలుసు. ఏంటన్నయ్య మీరంటుంది? ఆ రోజు జోష్నని తలపైన కొట్టినప్పుడు నిన్ను చంపాలని ఒక ఖాళీ ప్లేస్కి తీసుకెళ్ళినప్పుడు నేను కూడా అక్కడికి వచ్చాను. నేనే నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేయించాను, నేనే నీకు ట్రీట్మెంట్ చేయించాను. దశరథన్నయ్య మీరు చెప్తుంది నిజమా? అవును, కానీ ఈ నిజం ఎందుకు దాచిపెట్టానో తెలుసా? జ్యోత్స్న నిన్ను ఎందుకు చంపాలనుకుందో నాకు అర్థం కావట్లేదు. అందుకే ఈ నిజం నీ నోటితో విన్నాకే జ్యోత్స్న గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. చెప్పు దాసు, అసలు జ్యోత్స్న ఎందుకు నిన్ను చంపాలనుకుంది? ఏ విషయంతో నిన్ను చంపాలనంత కోపం ఉంది? చెప్పు దాసు. చెప్తానన్నయ్యా, జ్యోత్స్నకి నన్ను చంపేంత కోపం, నన్ను చంపాలనుకున్నది ఎందుకు అని మీకు తెలియాలంటే మీరు గతాన్ని కూడా తెలుసుకోవాలన్నయ్యా. ఏంటి దాసు అంటుంది? అవునన్నయ్యా, పాతికేళ్ల క్రితం ఒకే హాస్పిటల్లో కళ్యాణి సుమిత్ర వదిన డెలివరీ చేసుకున్నారు. నీకు గుర్తుందాన్నయ్యా? నాకెందుకు గుర్తులేదు? అప్పుడే కదా నీ బిడ్డ చనిపోవడంతో నువ్వు ఈ కుటుంబానికి పూర్తిగా దూరం అయ్యావు.
అవునన్నయ్య, కానీ నా కూతురు చనిపోలేదన్నయ్యా. ఏంటి దాసు నువ్వంటుంది? అవునన్నయ్యా, ఆ రోజు నా కూతురు చనిపోయిందని మా అమ్మ మీ అందరినీ నమ్మించి అబద్ధం చెప్పింది. అవును, నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి మీకు పుట్టిన మీ బిడ్డని చంపేయమని కబేలాకి ఇచ్చి మీ అందరినీ నా కూతురు మీ కూతురు మీ ఇంటి వారసురాలని నమ్మించింది అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. ఏంటి పిన్ని ఇంతకు తెగించిందా? నా కూతుర్ని పుట్టగానే చంపించిందా? ఎందుకు ఎందుకు ఇలా చేసింది? ఎందుకు మేం తనకేం అన్యాయం చేశామని? చూడన్నయ్యా, మా అమ్మ మీ కుటుంబం మీద పగ సాధించాలి అనుకుంది. నన్ను మీ నాన్న బయటికి నెట్టేశారని కోపంతో ఇదంతా చేసింది. కానీ దశరథన్నయ్య, నువ్వు బాధపడకు, నీ కూతురు చనిపోలేదన్నయ్యా. మా అమ్మ నీ కూతుర్ని చంపించాలని చూసినా ఆ భగవంతుడు ఆ బిడ్డకి వందేళ్ళ ఆయుష్నిచ్చాడు. అందుకే చంపకుండా కబేలా ఆ రోజు బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే ఒక మహోన్నత వ్యక్తి, ఒక్క నిమిషం అన్నయ్య అంటూ తన పాకెట్లో ఉన్న సంచిలో ఉన్న కుబేర్ ఫోటోని తీసి, ఇదిగో అన్నయ్య, ఇతనే ఇతనే నీ కూతుర్ని పెంచుకున్న వ్యక్తి. తన కూతురులాగా చూసుకొని అపురూపంగా పెంచుకున్నాడు. అవునన్నయ్య, ఇతను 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 ఎవరో అనుకుంటున్నావా అన్నయ్య? ఇతను ఎవరో కాదు, దీప వాళ్ళ నాన్న. దీప తన కన్న తండ్రి అనుకుంటున్న కుబేర్ అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. అంటే దాసు నా కూతురు? అవునన్నయ్యా, దిక్కుమాలింది, ఇంటికి సంబంధం లేదు, తన స్థానంలోకి వచ్చి కార్తీక్ని పెళ్లి చేసుకుంది, నీ కూతురికి దక్కాల్సిన అదృష్టం తను లాక్కు వెళ్ళింది అని మీరందరూ నానా మాటలు అంటూ తనని బయటికి పంపించేశారే. దీప తనే నీ కన్న కూతురన్నయ్యా, శివనారాయణ గారి మనవరాలు, నీ ఇంటి ఏకైక వారసురాలు అని వెనకాలనే ఒక్కసారిగా దా దశరథ కుప్పకూలిపోతాడు. అన్నయ్య, ఈ నిజం తెలిస్తే నువ్వు ఖచ్చితంగా బాధపడతావని నాకు తెలుసు. అంటే ఈ విషయం జోష్నకి కూడా తెలుసా? అందుకే జోష్న నిన్ను చంపాలనుకుందా? అవునన్నయ్యా, జోష్నకి ఈ విషయం తెలుసు. తను మీ ఇంటి వారసురాలు కాదని, అలాగే దీపే ఆ ఇంటి వారసురాలని. అందుకే దీపని చంపాలని చూసింది. కానీ ఆ రోజు తనకే యాక్సిడెంట్ అయితే దీప తనని కాపాడింది. ఇది సరిపోనట్టు వాళ్ళ జీవనాధారాన్ని కూడా దెబ్బతీయాలని వాళ్ళు పెట్టుకున్న కొట్టుని మంటల్లో కాల్పించింది. ఇదంతా ఎందుకు చేశావని నిలదీసి నిజం చెప్పడానికి వచ్చిన నన్ను కన్న తండ్రిని కూడా చూడకుండా కొట్టి చంపాలనుకుంది. జోష్న మీరు అనుకున్నట్టు మంచిది కాదన్నయ్యా, తను మా అమ్మ కంటే దుర్మార్గురాలు. అవునన్నయ్యా, తనతో జాగ్రత్తగా లేకపోతే దీపకి చాలా అన్యాయం చేస్తుంది, దీప ప్రాణాలు కూడా తీసేస్తుంది. అందుకే అన్నయ్య, ఈ నిజం మీతో చెప్పడానికి వచ్చాను. ఎట్టి పరిస్థితిలోనూ జోష్నని నమ్మద్దు. జోష్న వల్ల దీప ప్రాణాలకే ప్రమాదం. అన్నయ్య, జోష్న నీ కూతుర్ని కాపాడుకోవడానికి కోసం నువ్వు జోష్న గురించి నేను తీసుకో అన్నయ్య తీసుకో అంటూ ఎమోషనల్ అయిపోతూ దాసు కళ్ళు తిరిగి పడిపోతుంటే దాసు దాసు అంటూ దశరథ దాసుని పట్టుకుంటే అప్పుడే కాశీ, ఏమైంది పెదనాన్న నాన్నకి? మీ నాన్న మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయాడురా. అవునా, నేను నాన్నని తీసుకుని ఇంటికి వెళ్తాను. నాన్న మీతో ఏం చెప్పారు పెదనాన్న? అసలు నాన్న తల మీద కొట్టింది ఎవరు? ఎవరు నాన్న చెప్పు పెదనాన్న, నాన్న మీతో ఏం మాట్లాడాడు? కాశీ ఆ విషయం గురించి మాట్లాడుతుంటేనే దాసుకి కళ్ళు తిరిగినాయి. నువ్వు దాసుని ఇంటికి తీసుకెళ్ళు, నేను రేపు నీతో మాట్లాడతాను. సరే నా పెదనాన్న అంటూ కాశీ అయితే ఆటోని పిలిపించి ఇక దాసుని తీసుకొని ఆటోలో వెళ్ళిపోతాడు. ఇక దశరథ, దాసు చెప్పింది నిజం, నేను ఇప్పుడే నా కూతురు దీప గురించి ఇంట్లో చెప్తే దీప ప్రాణాలు తీయడానికి కూడా జోష్ణ వెనకాడదు. అందుకే జోష్ణని ఇరికించి తనకి శాశ్వతంగా పరిష్కారం చూపించాలి. నా కూతురు దీపని ఈ ఇంటికి తీసుకురావాలి. అవును అని దశరథ అనుకుంటూ ఇక లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జోష్ణ కూడా కిందకి వస్తుంది. డాడీ, ఈ టైంలో మీరు బయటికి వెళ్ళి ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏమైంది డాడీ? కొన్ని నిజాలు తెలుసుకోవడానికి వెళ్ళాను. అయినా నువ్వు నన్ను డాడీ అని పిలుస్తుంటే నాకు విచిత్రంగా అనిపిస్తుంది. డాడీ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? కొంప తీసి దాసుగారిని కలిశాడా, అందుకని ఇలా మాట్లాడుతున్నాడా అని అనుకుంటూ ఉంటే, ఏంటి జోస్నా ఆలోచిస్తున్నావేంటి? నువ్వు అనుకున్నదేమీ జరగలేదులే, నేను పని మీద బయటికి వెళ్ళి వస్తున్నాను అంతే అంటూ ఇక ఇండైరెక్ట్గా జోష్నకి అర్థమయ్యేలా మాట్లాడుతూ దశరథ అయితే పైకి వెళ్తాడు. ఇక జోష్నకైతే ఏమీ అర్థం కాదు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక దీప అలాగే సుమిత్ర, కాంచన, అనసూయ అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక కార్తీక్ అలాగే దీప బయలుదేరడానికి వెళ్తూ ఉంటే ఇక దీప వాళ్ళ నాన్న కుబేర్ ఫోటో దగ్గరికి వచ్చి దండం పెడుతూ ఉంటుంది. అప్పుడే దశరథ ఇక ఇంటికి వస్తాడు. రాగానే కాంచన, అన్నయ్య నువ్వా? నువ్వొక్కడే వచ్చావు, వదిన కూడా వచ్చిందా? నేనే వచ్చాను కాంచన. దీప అదిగోండి అన్నయ్య, వాళ్ళ నాన్న ఫోటోకి దండం పెడుతుంది. దీపకి వాళ్ళ పుట్టినింటి వాళ్ళు ఎవరు లేకపోయినా వాళ్ళ నాన్నంటే దీపకి చాలా ఇష్టం. ఏ పని చేసినా వాళ్ళ నాన్ననికి దండం పెట్టకుండా చేయదు అని అనగానే దశరథ, నీ కన్న తండ్రి బ్రతికే ఉన్నాడమ్మా, నీ కళ్ళ ముందే ఉన్నాడు, తెలియక నువ్వు నిన్ను పెంచుకున్న తండ్రికి దండం పెడుతున్నావు అంటూ దశరథ ఎమోషనల్గా దీప దగ్గరికి వెళ్ళి దీప తల మీద చెయ్యి వేస్తాడు. ఒక్కసారిగా దీప మీరా అని అనగానే, నేనేనమ్మా, నేను కూడా నీ నీ తండ్రి లాంటి వాడినే కదా. అవును, మీరు కూడా నాకు తన నాన్న లాంటి వారే. అలాంటప్పుడు నేను నిన్ను ఆశీర్వదించచ్చు కదా, నువ్వు నన్ను నాన్న అని పిలవచ్చు కదా.
అంతకన్నా భాగ్యమా నాన్న అని దీప అంటుంది. ఒక్కసారిగా అది చూసిన కాంచనకి, కార్తీక్కి, అనసీకి ఏమీ అర్థం కాదు. ఇక కాంచన అయితే, అన్నయ్య ఎందుకు దీపతో నిన్ను నాన్న అని పిలిపించుకోవాలనిపించింది నీకు? ఎందుకంటే దీప కూడా నాకు కూతురు లాంటిదే కదా కాంచన. సుమిత్ర సుమిత్రని అమ్మ అని పిలిచినప్పుడల్లా సుమిత్ర ఎప్పుడు నాతో అన్నది, దీప నన్ను అమ్మ అని పిలిచినప్పుడు నా కన్నపెగు నన్ను కొట్టినట్టు అనిపిస్తుందండి అని. ఈరోజు దీప కూడా నన్ను నాన్న అని పిలుస్తుంటే ఎందుకో తెలీదు చాలా సంతోషంగా అనిపించింది అని దశరథ అయితే అంటాడు. ఇక దీప, కూర్చోండి నాన్న, మీకు నేను కాఫీ తీసుకొచ్చిస్తాను. వద్దమ్మ దీప, నువ్వు నాతో పాటు కాసేపు నా పక్కన కూర్చో, అదే నాకు చాలు అని దశరథ విచిత్రంగా మాట్లాడుతుంటే కార్తీక్కి అలాగే ఎవరికి ఏమీ అర్థం కాదు. ఇక దీప అయితే దశరథకి కాఫీ ఇస్తుంది. అలాగే దశరథతో మాట్లాడుతూ ఉంటే, నీకు నేను చాలా అన్యాయం చేశామమ్మా, మా ఇంటి వారసురాలైన నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, మట్టి పిసుక్కుంటూ వంటలు చేసుకుంటూ నీ జీవితాన్ని ఆ పల్లెటూరులో గడిపో. అది సరిపోనట్టు ఒక రాక్షసుడిని పెళ్లి చేసుకొని చిత్రహింసలు పడ్డావు. కార్తీక్ నీ మెడలో తాళి కడితే అది తప్పన్నట్టు నిన్ను వాణ్ణి దూరం చేసుకున్నాము. నా కూతురికి ఇంత అన్యాయం జరిగింది కేవలం పారిజాతం పిన్ని జోష్ణ వల్లే. నిన్ను ప్రాణాలు కూడా తీయాలనుకుంది జ్యోత్స్న. జోష్నకి తగిన గుణపాఠం నేర్పిస్తాను అని చెప్పేసి ఇక దశరథ అయితే, సరే నేను వెళ్ళొస్తానమ్మా, వస్తానమ్మా దీప అంటూ కార్తీక్ పలకరిస్తూ దశరథ అయితే బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన జోష్ణ అయితే, ఎలా అయినా సరే నేను ఈ ఆస్తి మొత్తాన్ని దక్కించుకోవాలి. అవును, డాడీని చూస్తుంటే చాలా విచిత్రంగా మాట్లాడుతున్నాడు. రెస్టారెంట్లో కూడా ఎవ్వరూ కూడా నా మాట వినటం లేదు. ఇంట్లో పరిస్థితులన్నీ చూస్తుంటే ఎందుకో అన్నీ కూడా నాకు అనుకూలంగా అనిపించట్లేదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఆస్తి మొత్తం కూడా నా పేరున రాయించుకుంటే ఈ ఆస్తి నాదవుతుంది. అప్పుడు తాత కానీ డాడీ కానీ దీప ఈ ఇంటి వారసురాలన్న నిజం తెలిసాక ఎవ్వరూ కూడా నన్ను ఏమీ చేయలేరు. ఆస్తి లేకపోతే బావ కూడా నా వైపే తిరుగుతాడు. అందుకే బావ కంటే ముందు ఈ ఆస్తిని నా సొంతం చేసుకోవాలి అని జ్యోత్స్న అయితే ఇక లాయర్కి కాల్ చేస్తే, లాయర్ మేడం మీరు ఆల్రెడీ అడిగిన పేపర్స్ అన్నీ కూడా నేను ఇప్పుడే మా ఎంప్లాయీస్తో పంపించాను, మీరు ఆ పేపర్స్ని తీసుకోండి అని వెనకాలనే జ్యోత్స్న ఇక హాల్లో వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే అతను కొత్తను వచ్చి, మేడం ఇదిగోండి పేపర్స్ అని వెనకాలనే ఆ పేపర్స్ అన్నీ తీసుకొని జ్యోత్స్న, ఎస్ తాతతో సంతకం చేయించుకోవాలి, డాడీ కూడా టైంకి ఇంట్లో లేరు అని అనుకుంటూ ఉంటే శివనారాయణ, అమ్మ జ్యోత్స్న ఏంటి ఆ పేపర్సు, ఎవరో వచ్చినట్టున్నారు. అది తాత, నేను ఒక కొత్త రెస్టారెంట్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అది కూడా స్వయంగా మొత్తం నేనే చూసుకోవాలి అనుకుంటున్నాను. గుడ్, చాలా మంచి నిర్ణయమే. ఈ విషయం దశరథ్తో కూడా చెప్పావా? లేదు తాత, ఫస్ట్ మీకే చెప్తున్నాను. అందుకే వాటికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా రెడీ చేయించాను. లీగల్ డాక్యుమెంట్స్ అవి ఉంటాయి కదా, వాటిని ఇంటికి తెప్పించాను. ఒక్కసారి నువ్వు సిగ్నేచర్ చేస్తే నేను వాటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాను. అవునా అమ్మా, అయితే ఒకసారి దశరథ కూడా చూశాక సంతకం చేస్తానులే. తాత, డాడీకి చెప్పకుండా నేనేది చేయనని నీకు తెలుసు కదా. నువ్వు ఒకసారి సంతకం చేయి, నేను డాడీతో నైట్ దీని గురించి డిస్కస్ చేసి తర్వాత రేపు ఫైనల్ చేస్తాను. సరే, నా మనవరాలు చెప్పాక నేనెందుకు కాదంటాను అని శివనారాయణ వాటి మీద సంతకం చేయబోతూ ఉంటే అప్పుడే ఇంటికి వచ్చిన దశరథ, ఆగు నాన్నా, ఆ పేపర్ల మీద సంతకం చేయొద్దు అని అనగానే జోష్ణ కంగారు పడుతుంది. ఇక పారిజాతం, అదేంటి దశరథ, నీ కూతురు రెస్టారెంట్ స్టార్ట్ చేస్తుందంటే పేపర్ల మీద సంతకం చేయొద్దంటావేంటి అని వెనకాలనే ఇక శివనారాయణ, ఏమైంది దశరథ, నీకు చెప్పకుండా నీకు చే చూడకుండా చేస్తున్నానా? లేదు నాన్న, మీరు ఆ పేపర్ని చదవకుండా చేస్తున్నారు. ఆ పేపర్లు జోష్ణ కొత్తగా పెట్టబోయే రెస్టారెంట్ పేపర్లు కాదు. ఈ ఏవదాస్తి జోష్ణ తన పేరు రాయించుకోవడానికి తీసుకొచ్చిన డాక్యుమెంట్సు అని వెనకాలనే జోష్ణ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక శివనారాయణ, ఏంటి దశరథ నువ్వంటుంది? అవునానా, నేను చెప్తుంది అక్షరాల నిజం. జోష్ణ ఈ ఆస్తిని తన పేరున రాయించుకోవడానికి డాక్యుమెంట్స్ని రెడీ చేయించింది అని అంటూ ఉంటే శివనారాయణ షాక్ అయి ఆ పేపర్స్ని చూస్తాడు. ఇదేంటి, దశరథ చెప్పింది నిజమే, ఇవన్నీ జోష్ణ తన పేరున రాయించుకోవడానికి కావలసిన డాక్యుమెంట్సే. జోష్ణ, ఎందుకు నాతో అబద్ధం చెప్పి పనిచేయాలనుకుంటున్నావు నువ్వు చెప్పు. ఎందుకంటే జోష్ణ మీ మనవరాలు కాదు కాబట్టి. ఎక్కడ తన నిజం తెలిస్తే ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా తనకి దక్కదు అని. ఏంటి దశరథ ఇలా మాట్లాడుతున్నాడు? కొంపతీసి దశరథకి జోష్ణ తన కూతురు కాదన్న నిజం తెలిసిపోయిందా అని పారిజాతం భయపడిపోతూ ఉంటే ఇక శివనారాయణ, దశరథ ఏమంటున్నావు నువ్వు? జోష్ణ నా మనవరాలు కాదంటున్నావేంటి? అవునన్నా, మీరందరూ అనుకున్నట్టు జోష్ణ ఈ ఇంటి వారసురాలు కాదు. నిజం సుమిత్ర, నీ కూతురు జోష్ణ కాదు. నువ్వెప్పుడూ అంటూ ఉంటావే ఎందుకు దీనికి నా బుద్ధులు రాలేదు అని. దీప అచ్చం నాలాగే ఉంది అండి అని. నిజంగానే దీపే నీ కన్న కూతురు, ఈ జోష్ణ నీ కూతురు కాదు, దాసుగాడి కూతురు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.